పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు ధనుర్మాసంలో గొబ్బిళ్ళు పెట్టే సాంప్రదాయము ఉంది కదా. ఆ గొబ్బిళ్ళు గౌరీదేవికి ప్రతీక. శ్రీరంగనాథుని రూపురేఖ విలాసాలను తన్ తన తండ్రి ద్వారా విన్న ఆండాళ్ తల్లి ఆ స్వామినే తన ప్రాణనాథునిగా పొందాలని నిశ్చయించుకొని ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణునిపై భక్తితో అతడినే భర్తగా పొందదలిచి కాత్యాయని వ్రతం చేసి తరించారు కదా. గోదాదేవి కూడా అదే వ్రతాన్ని కృష్ణుడిని భర్తగా పొందదలచి శ్రీ విల్లుపుత్తూరునే గోకులంగా, తోటి చెలికత్తెలనే గోపికలుగా, తను కూడా ఒక గోపికగా అక్కడి రంగనాథుడినే తన నాథుడిగా భావించి మార్గశీర్ష మాసంలో ముప్పై రోజులు నిత్యం ఒక పాసురంను స్వామికి నివేదించి వ్రత సమాప్తి చేసింది. చివరి రోజున భోగినాడు ఆండాళ్ళు శ్రీ రంగనాథునితో వివాహం జరిపించుకున్నది. ఈ తిరుప్పావై గ్రంథం సర్వవేదాలకు మూలం అంటారు. అంతటి పరమ పవిత్రమైన కాత్యాయని వ్రతాన్ని ఆచరించటం వలన గోదాదేవికి శ్రీరంగనాథుడు వరప్రసాదంగా పొందింది గోదాదేవి. అలాగే శ్రీకాళహస్తిలో గొబ్బెమ్మ అంటే గౌరీదేవి. ఈ ధనుర్మాసంలో గౌరీదేవిని అనగా జ్ఞానప్రసూనాంబని గొబ్బెమ్మ తల్లిగా అక్కడ ఈ ధనుర్మాసంలో కాళహస్తిలో గ్రామోత్సవముగా ఊరేగింపు చేస్తారు. అమ్మవారిని గొబ్బెమ్మ తల్లిగా ఈ ధనుర్మాసంలో ఊరేగింపు చేస్తారు. గొబ్బెమ్మ అంటే సాక్షాత్తు గౌరీదేవే. ప్రతి ఆడపిల్ల కాబోయే వరుడి కోసము ఈ గొబ్బెమ్మలను ఈ ధనుర్మాసంలో పూజించటము, పసుపు కుంకుమ ఆ గొబ్బెమ్మలను పూజించి ఆ గొబ్బెమ్మల చుట్టూతా పెళ్లి కాని కన్యలంతా చేరి పాటలు పాడుతూ గొబ్బి పాటలు పాడుతూ ఈ గొబ్బి పూజను చేసినట్లయితే వారికి మంచి యోగ్యుడైన భర్త లభిస్తాడనని మనకు గోదాదేవి గోపికల ద్వారా మనకు తెలుస్తుంది. కాత్యాయనీదేవి సర్వమంగళ, ఆ పరమేశ్వరుడి యొక్క సతీమణి అయినటువంటి కాత్యాయని వ్రతము ఎవరైనా కుజదోషాలు ఉన్నవారు కానీ, వివాహం ఆలస్యం అవుతున్నవారు కానీ ఈ కాత్యాయని వ్రతము చేయటం వలన వారికి యోగ్యుడైన భర్త లభిస్తాడనని మనకి గోపికల ద్వారా గోదమ్మ ద్వారా తెలుస్తుంది.
ఈ ధనుర్మాసంలో ఆవు పేడతో గొబ్బెమ్మలను తయారు చేసి మధ్యలో పెద్ద గొబ్బెమ్మను, చుట్టూరా చిన్న గొబ్బెమ్మలను పెడతారు. మధ్యలో ఉన్న పెద్ద గొబ్బెమ్మను శ్రీకృష్ణుడుగాను, చుట్టూరా ఉన్న గొబ్బెమ్మలను గోపికలుగాను భావించి పసుపు కుంకుమలతో అలంకరించి, గొబ్బెమ్మలపైన గుమ్మడి పువ్వులను అలంకరించి ధూపము చూపించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వటం వలన ఆ గౌరీదేవి ఆశీస్సులు లభిస్తాయనని పెద్దవాళ్ళు చెబుతారు. మీరు కూడా శ్రీకాళహస్తిలో గొబ్బెమ్మ తల్లి ఊరేగింపును, గ్రామోత్సవాన్ని మీరు కూడా దర్శించండి. అమ్మవారి అనుగ్రహాన్ని, ఆ జ్ఞానప్రసూనాంబ అనుగ్రహాన్ని మీరు కూడా పొందండి. ఓం కాత్యాయని దేవ్యై నమః.
అమావాస్య ఉత్సవం గొబ్బెమ్మ గౌరీదేవి.
రా.